అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో భూమిలో నుండి స్వయంభూగా వెలిసిన Sri Anantha Padmanabhaswami వారి ఆలయాన్ని చూడబోతున్నాం. ఇదైతే ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో Porumamilla మండలంలో Peda Yarasala అనే గ్రామానికి సమీపంలో ఒక చెరువుకి పక్కనే ఈ అనంత పద్మనాభస్వామి వారి ఆలయం ఉంటుందండి. విగ్రహం అయితే చాలా బాగుంటుంది. స్వయంగా భూమిలో నుంచి బయటపడిన స్వామివారికి ఇక్కడ పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. చూస్తూ ఉన్నారు కదా, ఆ కనపడేవారే Sri Anantha Padmanabhaswami వారు. విగ్రహం అయితే చాలా పెద్దగా చాలా కళగా ఉంది. ఇక ఇది ఇక్కడ ఎలా వెలిసింది, దీనికి సంబంధించిన వివరాలని గురించి మాట్లాడుకుంటూ వీడియోలోకి పోదాం. ఈ అనంత పద్మనాభస్వామి వారి ఆలయం అయితే Porumamilla నుంచి సీతారాంపురం వెళ్లే మార్గంలో టేకూరుపేట దాటాక అటవీ ప్రాంతంలో ఒక చెక్ పోస్ట్ వస్తుందండి. ఈ రెంటికి మధ్యలో ప్రధాన మార్గానికి పక్కనే ఒక ఆర్చ్ ఉంటుంది. ఆ ఆర్చ్ నుంచి లోపలికి ఒక అర కిలోమీటర్ వస్తే ముందుగా ఈ ఆలయ ప్రాంగణం ఉంటుంది. ఆ తర్వాత ఈ ఎరసాల గ్రామం అనేది ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఎవరిని అడిగినా కూడా ఈ ఆలయానికి దారి చూపిస్తారు. లేదు అంటే ఆ బోర్డు ఉంటుంది రోడ్డు మీదే, అది చూసైనా లోపలికి రావచ్చు. ఈ అనంత పద్మనాభస్వామి వారి ఆలయ ప్రాంగణం అయితే చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చుట్టూతూ పెద్ద పెద్ద మామిడి చెట్లతో చాలా బాగుంటుంది. ఈ ప్రాంగణంలోనే ఒక పక్కన అనంత పద్మనాభస్వామి వారి ఆలయం ఉంటుంది. అందులోనే ఇందాక మనం చూసాం కదా స్వామివారిని, ఆ స్వామివారు పూజలు అందుకుంటూ ఉన్నారు. ముందుగా ఈ ప్రాంగణాన్ని చూసి ఆ తర్వాత స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే కాశీనాయన గారి ఆశ్రమము, అలాగే కాశీనాయన గారికి ఒక ఆలయాన్ని కూడా నిర్మించారు. ఆ పక్కనే అయ్యప్ప స్వామి వారి ఆలయము, ఇంకొక పక్కన వినాయకుడు ఆలయము, బుద్ధుడి విగ్రహం, ఇలా రకరకాల ఆలయాలను కూడా ఈ ప్రాంగణంలో నిర్మించడం జరిగింది. ఈ కాశీనాయన గారి ఆశ్రమాలంటే అందరికీ తెలిసిందే. ఎక్కడైనా కూడా ప్రతిరోజు నిత్యము కూడా అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా జరుగుతూ ఉంటుంది. కాకపోతే మనం ఒకరిద్దరమైతే ఎప్పుడొచ్చినా కూడా అన్నం రెడీగా ఉంటుంది. ఎక్కువ మంది వస్తే మాత్రం వారికి ముందుగా తెలియపరిస్తే మనకి అన్నప్రసాదాన్ని తయారు చేసి వడ్డిస్తారు. ఇక వైకుంఠ ఏకాదశి రోజైతే మాత్రం ఆ రోజు మొత్తము కూడా మనం చెప్పే పని లేకుండా ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ నిరాటంకంగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అలాగే పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు. ఆ ఎదురుగా చూస్తూ ఉన్నారు కదా, ఇదే Sri Anantha Padmanabhaswami వారి ప్రధాన ఆలయము. దానిలోనే కొంచెం దిగువ భాగంలో స్వామివారు కొలువుదీరున్నారు. ఇది కాకుండా అవతల పక్కన వెనకాల పక్కన ఇంకొక 2 ద్వారాలు ఉన్నాయి. అవైతే ప్రస్తుతానికి మూసివేసించారు. మనం ఈ మార్గం ద్వారానే స్వామివారిని దర్శించుకోవాలి. ఇక్కడికి వచ్చేవారు ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడైతే పూజారి గారు ఉదయం పూట సాయంత్రం పూట వచ్చి స్వామివారికి పూజ చేసి వెళుతూ ఉంటారు. అందువల్ల ఉదయం పూట సాయంత్రం పూట అయితే మనం స్వామివారిని కొంచెం దగ్గరగా చూడొచ్చు. మిగతా సమయాల్లో వస్తే ఏంటంటే తలుపేసి ఉంటుంది. ఈ తలుపులో నుంచి కూడా మనకి స్వామివారు కనిపిస్తారు. కాకపోతే పూజారి గారు ఉన్నప్పుడైతే మనం స్వామివారిని బాగా దర్శించుకోవచ్చు. మధ్యాహ్నం పూట అలా వస్తే కాసేపు విశ్రాంతి తీసుకుంటే సాయంత్రం పూట పూజారి గారు వచ్చాక స్వామివారి దర్శనం చేసుకొని పూజ చేయించుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ ఉన్న అనంత పద్మనాభ స్వామి వారు స్వయంగా ఎలా వెలిశారు, ఇక్కడి గ్రామస్తులు స్వామివారిని ఎలా చూశారనేది ఇప్పుడు మాట్లాడుకుంటే, పూర్వకాలంలో చాలా సంవత్సరాల క్రితం ఈ పక్కనే ఒక చెరువు ఉండేది. దాని వెంబడి కొన్ని పొలాలు, ఆ పొలాల మధ్యలో బండ్లు పోయే బాటలు ఉంటాయి కదండి. ఎడ్ల బండి పోవటానికి, మనుషులు పోవటానికి అలా బాటలు ఉంటాయి కదా. ఆ బాటల్లో నుంచి ఒకనాడు ఒక ఎద్దుల బండి పోతూ ఉంటే ఆ బండికి ఏదో అడ్డుపడ్డట్టుగా బండి ఆగిపోయింది. అప్పుడు వారు కిందకు దిగి చూస్తే ఇక్కడ స్వామివారి పాదము ఈ బండికి అడ్డంగా పడింది. దాన్ని చూసి ఇక అది మొత్తము కూడా వెలికి తీస్తే అనంత పద్మనాభ స్వామి వారు బయటపడ్డారు. ఇక ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ ఊర్లోకి వెళ్ళి పెద్దవారిని పిలుచుకొచ్చి అందరూ కలిసి స్వామివారిని వెలికి తీసి చూస్తే అనంత పద్మనాభ స్వామి వారిగా గుర్తించి ఇక్కడే స్వామివారికి ఆలయాన్ని నిర్మించి పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. చాలామంది కూడా ఈ ప్రాంతాల్లో వారు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తుంటారు. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ ఉన్న స్వామివారికి చుట్టూతా కూడా 4 కోనేరులు ఉంటాయి. ఆ 4 కోనేరుల నుంచి కూడా వర్షాకాలము నీరు బయటకు వచ్చేసి ఇక్కడ ఉన్న స్వామివారి విగ్రహం కూడా చాలాసార్లు మునిగిపోవటం ఇక్కడ ఉన్న గ్రామస్తులు చూడటం జరిగింది. అందుకే ఆ తర్వాత కాలంలో ఆ చుట్టూ ఉన్న కోనేరులు మూడైతే మూసేశారు బండరాళ్ళు పెట్టి. ఇంకొక కోనేరు మాత్రం ఇప్పటికీ కూడా అలాగే ఉంది. మనం పూజారి గారు ఉన్నప్పుడు గనక ఇక్కడికి వచ్చి జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ 4 కోనేరులు కూడా చుట్టూతూ చూడొచ్చు. ఇది ఇక్కడ వారు చాలామంది కూడా వచ్చి చూసి వెళుతూ ఉంటారు. చూశారు కదా, భూగర్భంలో చాలా కాలం ఉండి స్వామివారు బయటపట్టము, అలాగే స్వామివారి ఆలయం చుట్టూతూ కూడా 4 పక్కల 4 కోనేరులు ఉండటము చాలా మంచి విశేషం కదా.
చూశారు కదా స్వామివారిని, చాలా బాగున్నారు. ఎవరైనా కూడా వీలుంటే ఈ Porumamilla, మైదుకూరు ఈ పరిసర ప్రాంతాల్లోనికి వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకొని వెళ్ళండి. ఇక్కడికి ఎలా రావాలి, ఇంకా ఏమైనా మీకు వివరాలు కావాలంటే నాకు ఒక మెసేజ్ చేస్తే తప్పకుండా వాటి గురించి మీకు వివరిస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.